ఈరోజు పత్రికా విలేకరు మన ఇందూర్ నిజామాబాద్ ప్రెస్ క్లబ్లో ముఖ్యంగా భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో అఖిల భారతీయ కార్యదర్శిగా, అఖిల భారత చెరుకు విభాగం కన్వీనర్గా ఈ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు నారాయణ రెడ్డి, ఉపాధ్యక్షులు సాయిరెడ్డి, సూర్యారెడ్డి గారు, కోశాధికారి భూమిరెడ్డి గారు, అట్లాగే గంగారెడ్డి గారు, మమ్మాయి రాజన్న గారు తదితరులు పాల్గొన్నారు. ముఖ్యంగా ఈరోజు గతంలో మీకు తెలుసు, నిజామాబాద్ జిల్లా అంటేనే పసుపు, చెరుకు, వరి. పసుపు ఏదైతే మన నిజామాబాద్ జిల్లాలో ఉన్న చక్కెర కర్మాగారం బోధన్ ఫ్యాక్టరీని, అట్లాగే మెదకు, మెట్పల్లి ఫ్యాక్టరీలను తెరిపిస్తానని ఎన్నికలలో ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము హామీ మేరకు కమిటీ వేయడం పట్ల ఆ ప్రభుత్వ రంగ ఫ్యాక్టరీలను తెలుసు గతంలో అమ్మేశారు. అది ట్రిబ్యునల్లో కేసు ఉంది. ఒక ప్రైవేటు గోకరాజు గంగరాజు అనే వ్యక్తికి వాళ్ళకు అమ్మడం జరిగింది, దక్కన్ షుగర్స్ వాళ్ళకు. మరి వాళ్ళ సమస్యను వాళ్ళను తొలగించి ఏదైతే మూతపడ్డ చక్కెర ఫ్యాక్టరీలను తెరిపిస్తామని కమిటీ వేయడం పట్ల భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర శాఖ తరఫున మరియు అఖిల భారత కార్యదర్శిగా నేను హర్షం ప్రకటిస్తున్నాను. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందో దీనికి మేము పూర్తి సాంఘీభావాన్ని తెలియజేస్తున్నాము. అయితే నాకు బాధగా ఎందుకు ఉందంటే, గతంలో చక్కెర ఫ్యాక్టరీలు అమ్మడానికి వెళ్ళినప్పుడు కోర్టుకు వెళ్ళి మేము కాపాడడం జరిగింది. మరి పదకొండు ఫ్యాక్టరీలు ఆంధ్రలో పోయినాయి. తెలంగాణలో ఉన్న ఏకైక సహకార చక్కెర కర్మాగారము నిజామాబాద్ సారంగపూర్ చక్కెర కర్మాగారం. సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీ ఇది సహకార రంగంలో ఉంది. ముఖ్యంగా మేము గెలిచిన మా ఫ్యాక్టరీ పరిధిలో బీజేపీ, కాంగ్రెస్ ఇద్దరు కూడా హామీ ఇచ్చారు. ఇద్దరు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు, ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచారు. అందులో సూర్యనారాయణ గారు అలాగే భూపతి రెడ్డి గారు మా ఫ్యాక్టరీ యొక్క వాటాదారులు, షేర్ హోల్డర్లు కూడా. వారిని సన్మానించి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా సుదర్శన్ రెడ్డి గారితో కూడా చెప్పాం, ఇదైతే ఉందో మెట్ ప్రభుత్వ మూడు ఫ్యాక్టరీలు కూడా ప్రభుత్వానికి సంబంధించినవి. ఇది సహకార చక్కెర ఫ్యాక్టరీ, మా యొక్క రైతుల డబ్బుతో నిర్మాణం చేసుకున్న ఫ్యాక్టరీ. మరి ఆ రోజు ముసల సాయిరెడ్డి కావచ్చు, రామ్ గోపాల్ రెడ్డి గారు, భూమిరావు గారి కారణంగా ఎందరో తప్పు ఫలితంగా ఈ ఫ్యాక్టరీ ఏర్పడింది. ఇలా ఇరవై రెండు వేల నూట పదహారు మంది సభ్యులు ఉన్నారు. మరి నూట పదహారు గ్రామాలకు చెరుకు పెట్టే వాళ్ళకు సుమారు మూడు వందల ఇరవై గ్రామాల నుంచి కూడా రైతులు ఉన్నారు. కాబట్టి ఇట్టి మేము ఈ ఫ్యాక్టరీని కాపాడుకోవడమే కాదు, ఇందూరు పరపతి సహకార చక్కెర సంఘంగా ఏర్పాటు చేసుకుని నైంటీ ఫ్యాక్టరీలోకి వెళ్తాము. అవసరమైతే ప్రభుత్వ యాభై లక్షల రూపాయలు కూడా మేము తిరిగి ఇచ్చేస్తామని చెప్పాము. అంతేకాదు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల కంటే ముందు ఎడపల్లి మండలానికి వచ్చి ఈ ఫ్యాక్టరీ గురించి ప్రస్తావన చేసినప్పుడు మేము అధికారంలోకి వస్తే అప్పులు మాఫీ చేసి ఈ చక్కెర ఫ్యాక్టరీని షేర్ క్యాపిటల్ కూడా లేకుండా రైతులు నడిపించుకుంటుంటే మేము రైతులకు అప్పచెప్తామని చెప్పి చెప్పారు. మరి ఈరోజు తక్కువ సమయమే, కానీ ప్రభుత్వ ఫ్యాక్టరీల గురించి మాట్లాడుతూ సహకార చక్కెర ఫ్యాక్టరీ గురించి మాట్లాడకపోవడం పట్ల విచారం వ్యక్తం చేస్తూ ఈరోజు విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. మేము ముఖ్యమంత్రి గారు కూడా రిజిస్టర్ పోస్టులో కూడా వినతి పత్రం పంపించాము. వారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా మేము బేషరతుగా చెప్తా ఉన్నాము, ప్రభుత్వం అప్పులు మాఫీ చేసి అప్పచెప్తే సంతోషం, లేదు యాభై లక్షల రూపాయలు వాటాధనం మాకు ఇచ్చేయండి మీకు ఇచ్చేస్తామంటే కూడా సంతోషము. ఎందుకంటే ఇది హైకోర్టులో కూడా మేము కేసు వేయడం జరిగింది గత సంవత్సరము one five three five four one five three five four case ద్వారా హైకోర్టులో కూడా కేసు వేసాం. దాంట్లో ప్రభుత్వ చీఫ్ సెక్రటరీని, ఇండస్ట్రీ సెక్రటరీని, సహకార శాఖ మాత్యులను, కలెక్టర్ గారిని కూడా ముద్ద మేము పార్టీ చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం గిట్ట మాకు ఫ్యాక్టరీ అప్పచెప్తే మేము హైకోర్టు నుంచి కేసు విరమించుకుంటాం. లేకపోతే ఇది ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సింది కాదు. ఇది గతంలో రైతాంగ శ్రేయస్సు కొరకు సహకార రంగం అంటేనే రైతాంగ శ్రేయస్సు కొరకు ఏర్పాటైంది. కాబట్టి రైతుల కోసం రైతుల ద్వారా నడపబడుతున్న వ్యవస్థ సహకార వ్యవస్థ. సహకార వ్యవస్థను కాపాడవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంది. దాని కొరకు భారతీయ కిసాన్ సంఘ్ అలాగే ఇందూరు సహకార చక్కెర పరపతి సంఘం అధ్యక్షులుగా నేను కోరుతా ఉన్నాను, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని వెంటనే పిలిచి ఫ్యాక్టరీని అప్పచెప్తే హైకోర్టులో కూడా కేసు విరమించుకుంటాం. అంతేకాకుండా ఒక శుభవార్త ఏంటంటే, ఏదైతే మూడు ఎకరాలు ఇరవై నాలుగు గుంటలు మా ఫ్యాక్టరీ భూమిని కబ్జా చేసుకోబోయారో, మరి కలెక్టర్ గారు ట్రిబ్యునల్ ఇది ఫ్యాక్టరీ భూమి అని చెప్పి ఇచ్చారు. కానీ ఇంతవరకు దాన్ని ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు ఆ ఎవరైతే దుష్కరులు అక్రమంగా దొంగ డాక్యుమెంట్ సృష్టించి తీసుకున్నారో వాళ్ళ పేర్లు తొలగించలేదు కలెక్టర్ ట్రిబ్యునల్ తీర్పిచ్చినప్పటికీ. మరి ఇంకా ఇప్పటికే ఉన్నాయి. మరి కోర్టు హైకోర్టులో కూడా మా ఫ్యాక్టరీకి మాకు అనుకూలంగా నిన్న తీర్పు రావడం జరిగింది. దాన్ని వెంటనే ఆ రికార్డు మార్చాలని, అట్లాగే రాజీవ్ గారు, హనుమంత్ గారు జిల్లా కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఇంతవరకు మా ఫ్యాక్టరీని సందర్శించలేదు. మరి జిల్లా కలెక్టర్గా వారికి బాధ్యత ఉంది. మేము వారిని కూడా కలిసి మేము స్పష్టంగా చెప్పాం, అయ్యా మేము ఎన్నికైన కమిటీ మాకు ఉంది, ఫ్యాక్టరీ మాకు అప్పచెప్పండి, ఛార్జ్ ఇవ్వమని చెప్పి వారు ముఖ్యమంత్రితో మాట్లాడమన్నారు. మరి గత ప్రభుత్వం ఏదైతే ఉండనో ప్రజల రైతాంగం యొక్క ఆంక్షను నెరవేర్చినందుకు వారు ఫలితం అనుభవించారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి మేము స్వాగతిస్తున్నాం. మా యొక్క పూర్తి మద్దతు ఈ ప్రభుత్వానికి ఉంటుంది. భారతీయ కిసాన్ సంఘ్ రాజకీయాలకు అతీతంగా రైతుల కోసం రైతుల ద్వారా నడపబడుతున్న స్వచ్ఛంద రైతు సంస్థ ఇది దేశవ్యాప్తంగా ఉంది. కాబట్టి దీన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పనులకు, రైతాంగ శ్రేయస్సుకు చేస్తున్న పనులకు మేము పూర్తి స్వాగతం పలుకుతూ ఈ నిజామాబాద్ సహకార చక్కెర కర్మాగారాన్ని వెంటనే రైతు పాలక వర్గానికి అప్పచెప్పాలని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాం.